దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభు నామమున మీ అందరికీ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమును ధ్యానిందాము. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము పదహారు వచనము నుండి. అప్పుడు ఆ మనుషులు అక్కడ నుండి లేచి సొదొమ తట్టు చూచిరి. అబ్రహాము వారిని సాగనంపుటకు వారితో కూడా వెళ్ళెను. అప్పుడు యెహోవా, నేను చేయబోవు కార్యం అబ్రహామునకు దాచేదనా? అబ్రహాము నిత్యముగా బలము గల గొప్ప జనమగును. అతని మూలముగా భూమిలోని సమస్త జనములు ఆశీర్వదించబడును. ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతని కలగజేయనట్లు తన తరువాత తన పిల్లలకు తన ఇంటివారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతని ఎరిగి ఉన్నాను నేను. హల్లెలూయా. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయములో ఆది కాండము నుండి కొన్ని ప్రత్యేకమైన మాటలు మనతో మాట్లాడుచు ఉన్నారు. అబ్రహాము మమ్రే వృక్షము కింద ఎండవేళ ఉన్నప్పుడు దేవుడు వారి దగ్గరకు వచ్చారు. వారిని ఎంతో సంతోషముగా చేర్చుకొని చూశారు, దీవెన పొందారు. మీదటి కాలానికి సారా గర్భం ధరిస్తుందని భోజనము దగ్గర దేవుడు చెప్పి ఉన్నారు. ప్రియులారా, ఈ సంగతులు జరిగిన తర్వాత వారు తిరిగి ప్రయాణమై వెళుతూ ఉండగా సొదొమ వైపు వారు వెళుతున్నారు. అయితే దేవుడు తన ఆలోచన, తన యొక్క తలంపులు అబ్రహామునకు తెలియచేస్తూ ఉన్నాడు. ఏమనగా, నేను చేయబోవు కార్యము అబ్రహామునకు దాచేదనా? నేను ఏ కార్యమైతే చేయబోతున్నానో ఆ కార్యము అబ్రహాముకు తెలియచేస్తాను అని దేవుడు అంటూ ఉన్నారు. ప్రియులారా, మన జీవితాలు పరిశుద్ధమైన హృదయము కలిగి దేవుని సన్నిధిని ఎల్లప్పుడూ చేర్చుకునేవారిగా, దేవుని సన్నిధికి లోబడేవారిగా, అబ్రహాముని వారిని కూర్చోబెట్టి ఆయన వృద్ధాప్యమందు పరిగెడుతూ ఏ విధముగా సమస్త ఆహారములు సిద్ధపరిచి ఆసక్తితో ఆ మమ్రేక్షం క్రింద వారిని జాగ్రత్తగా చూశారు. అబ్రహాము మనసు ఎరిగిన దేవుడు ఆయన సంపూర్ణంగా దీవించి ఆయన మనసులో ఉన్నది అబ్రహాం గారికి తెలియచేస్తున్నాడు. నేను వెళుతున్న పని ఇది నాయన, గనుక నీకు ఈ మాట నీకు తెలియచేస్తూ ఉన్నాను అని అబ్రహాముతో ఆయన చెప్పినట్లుగా ఈ లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, అబ్రహామును గురించి దేవుడు ఆలోచించారు. ఏమనగా, నిత్యముగా అబ్రహాము బలమైన జనమగుతాడు ఈ భూమిలో.
గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుంటాడు. తన బిడ్డలను నీతి న్యాయములో నడిపిస్తాడు, తనడు పరిశుద్ధత కలిగి జీవిస్తాడు అని దేవుడు తన ఆలోచనలను నిర్ణయించుకున్నారు. అబ్రహాము జీవితం ఇది. తన జీ భవిష్యత్తులో ఎలా ఉంటాడు, తన బిడ్డల్ని ఈ విధంగా నడిపిస్తాడు, నీతికి యథార్థతకు లోబడేవారిగా నా పెంపకములో నా భయములో అబ్రహాము బిడ్డలను పెంచుతాడు అని దేవుడే చెప్తూ ఉన్నారు. హల్లెలూయా. అంటే ఎంత పరిశుద్ధమైన హృదయం అబ్రహాముది, ఎంత త్యాగమైన హృదయం అండి, ఎంత యథార్థత అయిన హృదయంలో ఉందో దీన్ని బట్టి మనం ఆలోచన చేస్తున్నాం. క్రైస్తవ జీవితంలో ఎన్ని పరిస్థితులు అనము అననుకూలముగా ఉన్నా ప్రభు సన్నిధిలో బ్రతకటానికి మనము తీర్మానం చేసుకోవాలి ప్రియులారా. అబ్రహాముకి దేవుని మనసులో ఉన్నది దేవుడే తెలియజేస్తున్నారు. రెండవది, అబ్రహాము జీవితంలో భవిష్యత్తులో జరగబోతున్నది, అతడు ఏ విధంగా తన బిడ్డలను పెంచుతాడో, ఏ విధంగా తన కుటుంబం వర్ధిల్లుతుందో, ఏ విధముగా విస్తరించబడతాడో ఎరిగిన దేవుడు గనుక అబ్రహాముకి ఆ సంగతిని మరుగుపరచకుండా బయలుపరిచాడు. హల్లెలూయా. గనుక మన జీవితాల్లో కూడా అటువంటి గొప్ప ఆశీర్వాదాలు పరిశుద్ధాత్మ ద్వారా పొందుకోవాలంటే, మన కార్యములందు ప్రభు మనల్ని దీవించాలంటే ఖచ్చితంగా అబ్రహాము వలె మనం నడవాలి ప్రియులారా. అటువంటి జీవితం కలిగి ఉన్నప్పుడు దేవుడు నిత్యముగా మనల్ని ఆశీర్వదించి వర్ధిల్ల చేస్తారు. కనుక ప్రతి ఒక్కరూ కూడా పరిశుద్ధత కలిగి ప్రతి వారిగా నడవాలని ప్రభుపేట మనవి చేస్తే ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకు వందనాలు. బిడ్డలందరినీ ఆశీర్వదించండి. అబ్రహాము వలె మేము బ్రతకటానికి కృపనిచ్చి మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక. ఆమేన్.